దంపతులు.
ఉండండి.
చెప్పిన మంత్రాలు చెప్పి తాగండి. ఓం అమృత ఉపస్తరణమసి స్వా. తాగండి.
రెండోసారి.
రెండోసారి. ఓం అమృత అభిధానమసి స్వా.
మూడోసారి.
ఓం సత్యం యశః శ్రీర్మహి శ్రీసరితాం స్వా.
ఓ ఇటు ఇట్లా రమ్మను.
చేతి మీద నీళ్ళు పోసి కడగండి. ఎడమ చేతిలో నీళ్లు పోసుకోండి బాగా. ఎడమ చేతిలో. ఈ రెండేళ్ళతో అంటుకోండి. నేను ఎక్కడ చెప్తే అక్కడ నీళ్లు, నోరు, ముక్కు, కళ్ళు, చెవులు, భుజాలు, ముఖాలు. ఓం వాంగుమాసేస్తు. నోరు కట్ చేయండి, నోరు.
పెదవులు.
ఓం నసోర్మే ప్రాణోస్తు.
ముక్కు. ముక్కు.
ఓం అక్షిణోర్మే చక్షురస్తు, కళ్ళు. ఓం అంటారా? కర్ణయోర్మే శ్రోత్రమస్తు. ఓం బాహోర్మే బలమస్తు. ఓం ఊరోర్మ ఓజోస్తు, ముఖాలు. నయమే, అందరి కింద మంచిగానే కూకున్నారు, బాగానే పనిచేస్తున్నాయి. ఓం అరిష్టాని మే అంగాని తనూహు తన్వామే సహస్రంతో. ఇంకా ఓ గిలాసను ఉన్నకాడికి పోసుకోండి, ఏం కాదు. భుజాల మీదకి. అంగస్పర్శనాలు చేసినాము, ఆరోగ్యం బాగుండాలి, బ్రతికున్నన్ని రోజులని. ఇప్పుడు సంకల్పం చెప్పుకుందాం, అందరూ కూడా చెప్పండి. ఓం తత్సతు అద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్తే శ్వేత వరాహ కల్పే. ఈ బని నిడువు నాయన, నీ బని దిక్కే వస్తున్నా నా మనసు. బని నిడు. సరే చెప్పండి. ఓం తత్సతు అద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్తే శ్వేత వరాహ కల్పే సప్తమే వైవస్వత మనువంతరే అష్టావింశతితమే కలియుగే ప్రథమ పాదే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావర్యోర్ మధ్యోర్ మధ్యదేశే తెలంగాణ రాష్ట్ర రంగారెడ్డి జిల్లాంతర్గత సాధునగర పట్టణ శ్రీ మలయాళ స్వామి అబ్ధే శతతమ వర్షే స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే కృష్ణపక్షే షష్ఠ్యామ్యాం స్థిరవాసరే శుభవాసరే శుభయోగే శుభకరణే ఏవంగుణ విశేషేణ విశిష్టాయాం శుభతిథౌ. ఇంతమంది గోత్రాలు ఎట్లయినా అనాలి, ఒక్కొక్కరితో అనిపిస్తే జర లేటే అవుతుంది. అయ్యా ఇబ్రాహీంపట్నం బాలాజీ గారు నువ్వు చెప్పుకో. ఇంకా కొంతమంది కొత్త ముఖాలు కనపడలేదు. మా చంద్రమౌళి రాకు ఒక 6 సంవత్సరాలు అయింది వీడికి, వల్లభరావు పెళ్ళి ఏమో అనుకున్నా కానీ కనపడ్డాడు ఇవాళ. ఒక్కొక్కరు అట్లా కొత్త వాళ్ళు, నేను పిలిచిన వాళ్ళు మామూలే. మా డాక్టర్ హీలాలాల్ ఉన్నాడు, ఎవరు కొడంగల్, ఆయన వస్తాడని నమ్మకం అయితే లేకుండేది, కానీ అభిమానానికి వచ్చేసిండు. ఇప్పుడు గోత్రాలు చెప్పండి ఆయన అందరు కూడా. సార్ ఊటగంటలేరు మీరు. అయ్యా డాక్టర్ ఎందుకు అనవు ఊటగాను? గోత్రోత్పన్న పురుషుల పేర్లు ఎవరి పేరు వాళ్ళు చెప్పండి. నువ్వు అన్నావా మోహన్ రావు? ఎప్పుడన్నావే? అనలే. అరే నోరు ఎంతుంటే అంత మంచిగా అనండి, దేవుడు వినని. సనాతన గోత్రం ఆయనది. మళ్ళోసారి గోత్రోత్పన్న అనండి, మీ గోత్రాన్ని కలుపుకొని గోత్రోత్పన్న. మీ పేరు అనండి, మీ పేరు చెప్పి నామానండి. ఇప్పుడు అమ్మగారి పేరు ఇంకా ఆయన చెప్తారో లేదో ఊటే చెప్పండి భార్యల పేర్లు. మరి నేనేం చేస్తాను, మీ అదృష్టం, నేనేం చేస్తాను. అయిపోయింది. మళ్ళొకసారి గోత్రము అనుకోకపోతే గోత్రము, నానా గోత్రోత్పన్న నానా నామధేయానాం, ఎవరి పేరు వాళ్ళు, ధర్మపత్ని అమ్మగారి పేరు, పిల్లలు ఉన్నారు కదా ఇళ్ళకాడైనా ఎక్కడో అక్కడ, వాళ్ళు కూడా బాగుండాలని అనుకోండి.
ఇదియేనా తీసానా వెళ్తలేదు.
చెప్పండి. సకుటుంబ సమేత వయం సర్వత్ర.